Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక సీరియల్లోకి వెళ్ళినట్లయితే ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా గదిలో లాక్ అయిపోవడంతో అలేఖ్య జీవన చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక అలేఖ్య, ఏంటి జీవన ఇలా జరిగింది, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఆదిత్య ఆనంది గదిలోనే ఉన్నారు అని అంటూ ఉంటే, ఇదంతా నీ వల్లేనే, డోర్ గట్టిగా వేయడం వల్లే డోర్ లాక్ పడింది, ఇప్పుడు చూడు డోర్ కీ కూడా మన దగ్గర లేదు, రేపు ఉదయం వరకు ఆగాల్సిందే అనగానే, అదేంటి జీవన, ఇప్పుడు ఆదిత్య ఆనంది ఒకే గదిలో ఉంటే వాళ్ళిద్దరి మధ్య ఏదైనా అని అంటూ ఉంటే, జీవన నువ్వేమీ టెన్షన్ పడకలేక్య, అలాంటిదేమీ జరగదులే, వెళ్ళి ప్రశాంతంగా పడుకో అనగానే, ఏం ప్రశాంతంగా పడుకోవడం జీవన అని చెప్పి ఇక అలేఖ్య గదిలోకి వెళ్ళి పడుకుంటుంది. ఎంతకీ నిద్ర రాకపోవడంతో అలేఖ్య ఆదిత్య ఆనందిల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. మరో పక్క డోర్లో లాక్ అయిపోవడంతో ఆదిత్య ఆనంది ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ సిగ్గుపడిపోతూ ఉంటారు. అప్పుడే ఆదిత్య ఆనంది కోసం తెచ్చిన మల్లెపూలని ఆనందికి చూపిస్తూ, ఆనంది అమ్మ నీకు ఈ మల్లెపూలు ఇమ్మని చెప్పింది, ఇదిగో అనగానే, అదేంటి ఆదిత్య గారు, ఎలాగో ఇక్కడి వరకు తెచ్చారు కదా, మీరే నా తలలో పెట్టండి అని అంటుంది. ఆనంది అలా అనేసరికే ఆదిత్య ఒక్కసారిగా సంతోషపడతాడు. ఇక వెంటనే ప్రేమగా ఆనంది మెడలో మల్లెపూలు పెడుతూ ఉంటే ఆనంది సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనందిని అలాగే చూస్తూ ఉంటాడు. కాసేపటి తర్వాత ఆనంది, ఆదిత్య గారు మనం ఇలా చూసుకుంటూ ఉంటే తెల్లారిపోతుందండి, పడుకుందాం అనగానే, అలాగే ఆనంది అని ఆదిత్య పడుకోబోతూ ఉంటాడు. ఆనంది అక్కడే ఉన్న చాప తీసుకొని కింద వేసుకుంటూ ఉంటే, అదేంటి ఆనంది కింద చాప వేస్తున్నావేంటి అని అంటే, అదే ఆదిత్య గారు మీరు బెడ్ పైన పడుకుంటే నేను కిందనే కదా పడుకునేది అనగానే, పర్వాలేదు ఆనంది, నువ్వు కూడా నాతో పాటే బెడ్ పైన పడుకో అనగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య గారు అని అంటే, అవును ఆనంది, తప్పేముంది, మనం భార్యాభర్తలం ఒకే బెడ్ పైన పడుకోవచ్చు కదా, ఇంకేం చెప్పకు రా అని చెప్పి ఆదిత్య అనగానే ఆనంది సిగ్గుపడుతూ వెళ్ళి బెడ్ పైన పడుకుంటుంది. ఆనంది ఆదిత్య ఇద్దరు బెడ్ పైన పడుకొని చాలా సంతోషపడుతూ ఉంటారు.
ఇక ఆదిత్య ఆనందిని చూస్తూ ఉంటారు. ఏంటానంది అలా చూస్తున్నావేంటి అని అంటే, ఏం లేదు ఆదిత్య గారు, మీరు ఈరోజు కొత్తగా కనిపిస్తున్నారు అని అంటుంది. నాకు కూడా నువ్వు కొత్తగా అనిపిస్తున్నావు ఆనంది, ఏవేవో అనిపిస్తుంది, ఏవో ఫీలింగ్స్ వస్తున్నాయి అని అంటే, లేదు ఆదిత్య గారు, మనం ఇంకా కొన్ని రోజులు ఇలాగే దూరంగా ఉండాలి అనుకున్నాం కదా అని ఆనంది అంటూ ఉంటే, లేదా ఆనంది, ఆ శివయ్యే మనల్ని కలపడం కోసం ఇలాంటి అవకాశం కల్పించాడేమో అని ఆది అంటూ ఉంటే ఆనంది సిగ్గుపడుతూ ఉంటుంది. అంటే ఏంటి ఆదిత్య గారు అనగానే, అవును ఆనంది, ఈ ఏకాంతాన్ని మనం వృధా చేసుకోవద్దు అని ఆదిత్య ఆనందిని దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. ఆనంది కూడా సంతోషంతో మురిసిపోతూ ఉంటారు. ఇక ఈ విధంగా ఆదిత్య ఆనంది భార్యాభర్తలుగా ఒక్కటైపోతారు. మరోపక్క అలేఖ్య గదిలో నిద్రపోకుండా అటు ఇటు తిరుగుతూ కంగారు పడుతూ ఉంటుంది. ఏం చెయ్యాలి, గదిలో ఆదిత్య ఆనంది ఏం చేస్తున్నారో ఏంటో, ఆదిత్య తొందరపడితే నా పని అయిపోయినట్టే అని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే అలేఖ్య రాత్రంతా నిద్రపోకపోవడంతో లేటుగా నిద్రలేస్తుంది. ఇక వెంటనే నిద్రలేచి, ఇదేంటి నేను ఇప్పటి వరకు పడుకున్నాను, పార్వతమ్మ వచ్చుంటుందా, డోర్ తీసుంటుందా, వెళ్ళి చూడాలి అని పరిగెత్తుకుంటూ ఆదిత్య గది దగ్గరికి వస్తుంది. అలేఖ్య అక్కడికి వచ్చేసరికి బెడ్ పైన ఆది ఒక్కడే నిద్రపోతూ ఉంటాడు. ఆనంది గదిలో కనిపించదు. అంటే పార్వతమ్మ వచ్చి గది కీ ఓపెన్ చేసినట్టుంది. ఆదిత్య ఉన్నాడు, మరి ఆనంది ఎక్కడా అని అటు ఇటు చూస్తూ ఉంటే ఆనంది స్నానం చేసి తులసి కోటకి పూజ చేసుకుంటూ ఉంటుంది. అది చూసి అలేఖ్య ఆనంది పూజ చేసుకుంటుంది. ఆనంది ఇంత తొందరగా నిద్ర లేచింది అంటే రాత్రి వీళ్ళ మధ్య ఏది జరిగి ఉండదు అని సంతోషపడుతూ ఆనంది దగ్గరికి వెళ్తుంది. అక్క, రాత్రంతా ఒక్కదాన్ని పడుకోవాలంటే చాలా భయంగా ఉండక్క అని అంటూ ఉంటే, పర్వాలేదు అలేఖ్య, ఒక్కరోజే కదా, అయినా కావాలని బావగారు ఏమైనా గదిలో పడుకున్నారా, అనుకోకుండా మేమిద్దరం గదిలో ఉన్నప్పుడే గది లాక్ పడింది, అందుకే అలా జరిగింది, ఇంకెప్పుడు ఇలా జరగదులే అని అంటూ దివ్య కళ్ళు ఎర్రగా కనిపిస్తాయి. అదేంటి దివ్య, రాత్రంతా నిద్రపోలేదా, కళ్ళు అంతలా ఎర్రగా ఉన్నాయేంటి అని అంటే ఇక మనసులో ఏం నిద్ర పడుతుంది? నువ్వు ఆదిత్య గదిలో ఉంటే నేను ఎలా నిద్రపోతాను? రాత్రంతా అటు ఇటు తిరుగుతూనే ఆలోచిస్తూ ఉన్నాను అని మనసులో అనుకుంటూ ఉంటే, ఏంటి దివ్య ఏం మాట్లాడవేంటి అని అంటే, అవునక్క రాత్రంతా నిద్ర పట్టలేదు, ఎప్పుడూ కూడా నేను నీ పక్కనే కదా పడుకునేదాన్ని, రాత్రి ఒంటరిగా పడుకోవాలంటే భయమేసింది అని అంటూ ఉంటే, దివ్య ఎందుకు ఇంకా చిన్నపిల్లలా అలా భయపడ్డం అని ఇద్దరు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆనంది వెళ్ళిపోయిన తర్వాత జీవన అలేఖ్య దగ్గరికి వస్తుంది. ఏంటలేఖ్య, ఏంటి మ్యాటర్, రాత్రి ఏమైనా అడ్వాన్స్ అయ్యారంటనా అని అంటే, అలా అని నేను ఎలా అడగగలను జీవన, కానీ ఆనందిని చూస్తూ ఉంటే రాత్రి ఏమీ జరగనట్లే అనిపిస్తుంది. ఒకవేళ ఏదైనా జరుగుంటే ఆనంది లేటుగా నిద్ర లేచేది కదా అని అంటూ ఉంటే, అవునా లేఖ్య, నువ్వు చెప్పింది కూడా నిజమే, నేను చెప్పాను కదా ఆ ఆనందికి బావగారి కంటే శివయ్య మీదే ఎక్కువ ప్రేమ అని. శివయ్య దగ్గర చీటీలు వేసి నువ్వు ఆ చీటీలు చేంజ్ చేసావు కదా, ఇక ఆనంది ఆ చీటీలనే నమ్ముకుంటుంది అని అంటూ ఉంటే ఇక అలేఖ్య జీవన నవ్వుకుంటూ ఉంటారు. ఇలా కొన్ని రోజులు గడవగానే ఒకరోజు ఆదిత్య, సునంద, శశికాంత్, చైతన్యాలు ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇక ఆదిత్య, ఆనంది ఆఫీస్కి వెళ్దాం ఎంతసేపు అని అంటూ ఉంటే, వస్తున్నాను ఆదిత్య గారు అని ఆనంది వస్తూ ఉంటుంది. ఆనంది చాలా నీరసంగా కనిపించడంతో, ఏంటానంది నీరసంగా కనిపిస్తున్నావు, ఏమైంది, ఒంట్లో బాగోలేదా అనగానే ఇక సునంద, చెప్పానంది నిజంగానే నీరసంగా కనిపిస్తున్నావు, ఒంట్లో బాగాలేకపోతే ఇంటి దగ్గరే ఉండు, ఆఫీస్కి మేం వెళ్తాంలే అనగానే, పర్వాలేదు అత్తయ్య గారు, నేను నార్మల్గానే ఉన్నాను, ఈరోజు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది కదా, పదండి వెళ్దాం అని చెప్పగానే ఇక అందరూ ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. అప్పుడే ఆనందికి ఒక్కసారిగా కళ్ళు తిరగడంతో అక్కడే పడిపోయి స్పృహ కోల్పోతుంది. ఆనంది అలా పడిపోవడం చూసి ఆదిత్య, సునంద ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక జీవన అలేఖ్యాలు మాత్రం సంతోషపడుతూ నవ్వుకుంటూ ఉంటారు. ఆదిత్య, ఆనంది లే ఆనంది, ఏమైంది ఆనంది అని లేపుతున్నా కూడా ఆనంది స్పృహలోకి రాదు. ఇక అలేఖ్య జీవన, ఏంటి జీవన ఆనంది అలా పడిపోయింది ఏంటి అని అంటే, ఏమోలే ఎలా పడిపోతే మనకేంటి, ఎందుకు పడిపోతే మనకేంటి, ఆ ఆనంది అడ్డు తొలగితే మనకు అదే కదా కావాల్సింది అనగానే, అంతే జీవన అని అలేఖ్య అంటుంది. ఇక సునంద, రే ఆది వెంటనే డాక్టర్కి ఫోన్ చేయరా, నాకెందుకో భయంగా ఉంది అనగానే ఆదిత్య డాక్టర్కి ఫోన్ చేస్తాడు.
డాక్టర్ వచ్చిన తర్వాత ఆనందికి గదిలో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే బయట అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇక జీవన అలేఖ్య నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ, చూడలేఖ్య, ఇప్పుడు డాక్టర్ బయటికి వచ్చి మీ కోడలు ఎక్కువ రోజులు బ్రతకదు అని చెప్తారు చూడు అనగానే, నిజంగా అదే జరుగుతుందా జీవన అని అంటుంది. నువ్వు చూస్తూ ఉండాలేఖ్య, అదే జరుగుతుంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆనందికి ట్రీట్మెంట్ చేసిన తర్వాత డాక్టర్ బయటికి వస్తుంది. డాక్టర్ బయటికి రాగానే అందరూ కంగారుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఇప్పుడు మా కోడలికి ఎలా ఉంది, తన ప్రాణాలకి ఎలాంటి ప్రమాదం లేదు కదా అని అంటూ ఉంటే డాక్టర్ చూస్తూ ఉంటుంది. ఇక ఆనంది కూడా, చెప్పండి డాక్టర్, ఆనందికి ఏ ప్రాబ్లం లేదు కదా అని అంటూ ఉంటే డాక్టర్ నవ్వుతూ కంగ్రాచులేషన్స్ సునంద గారు అని చెప్తాంది. అది విని ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. దేనికి డాక్టర్ అనగానే, దేనికంటారేంటండి, మీరు త్వరలోనే నానమ్మ కాబోతున్నారు, మీ ఇంటికి వారసులు రాబోతున్నారు అని చెప్పగానే ఇక సునంద, శశికాంత్, చైతన్య, ఆదిత్య అందరూ కూడా ఒక్కసారిగా సంతోషపడుతూ ఉంటారు. డాక్టర్ ఆనంది ప్రెగ్నెంట్ అని చెప్పడంతో జీవన అలేఖ్య పిడుగుపడినట్లు ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఇక డాక్టర్ తనని జాగ్రత్తగా చూసుకోండి, బెడ్ రెస్ట్ ఎక్కువగా అవసరం అని చెప్పగానే మేము చూసుకుంటాం డాక్టర్ అని సునంద అంటుంది. ఇక అలేఖ్య మాత్రం, ఏంటి జీవన ఇలా జరిగిందేంటి, ఆనంది ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు అనగానే జీవన, పిచ్చి మొద్దు నువ్వు, నీకు ఏది అర్థం కాదు. ఆ రోజు ఆనంది ఆదిత్య గదిలో లాక్ అయిపోయినప్పుడే వాళ్ళ మధ్య ఏదో జరుగుంటుంది, అందుకే ఇప్పుడు ఆనంది ప్రెగ్నెంట్ అయ్యింది. ఆ రోజు వాళ్ళ మధ్య ఏమీ జరగదని నువ్వు రిలాక్స్గా ఉన్నావు, ఇప్పుడు చూడు మొదటికే మోసం వచ్చింది అని చెప్పి జీవన అనగానే అలేఖ్య, మరి ఇప్పుడు ఏం చేద్దాం జీవన, ఇక నా పని అయిపోయినట్టేనా, ఆది నాకు దక్కడన్నట్టేనా అని బాధపడుతూ ఉంటే దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం, ముందు మనం కూడా ఆనందిని విష్ చేద్దాం పద, లేకపోతే మన మీద డౌట్ వస్తుంది అని అలేఖ్య జీవన ఇద్దరు ఆనంది దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఆనందిని చూసి ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంతో మురిసిపోతూ ఉంటారు. ఇక ఆది, thanks Anandi, త్వరలోనే నన్ను నాన్న పోస్టుకి ప్రమోట్ చేయబోతున్నావు అని అంటూ ఉంటే ఆనంది సిగ్గుపడుతూ ఉంటుంది. సునంద శశికాంత్లు కూడా ఆనందితో, అమ్మ ఆనంది, ఈ ఇంటికి మొదటి వారసులు రాబోతున్నారు, నువ్వు కాలు కింద పెట్టొద్దు, రేపటి నుండి ఆఫీసు కూడా రానవసరం లేదు, నువ్వు ఎలాంటి వర్క్ చేయొద్దు, ప్రశాంతంగా రెస్ట్ తీసుకోమ్మా అని చెప్పగానే అలాగే మావయ్య అని అంటుంది. ఇక అప్పుడే అలేఖ్య జీవన కూడా కంగ్రాచులేషన్స్ ఆనంది అని అంటూ ఉంటే, అక్క కంగ్రాచులేషన్స్ అక్క అని అలేఖ్య అంటుంది. Thank you thank you Divya అని అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. రాత్రి కాగానే జీవన అలేఖ్య ఇద్దరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి జీవన ఇలా జరిగిందేంటి, ఇక నాకు చావే పరిష్కారం, ఆది లేకుండా నేను బ్రతకలేను అని అంటూ ఉంటే ఇక జీవన అలేఖ్య ఏంటి పిచ్చి మాటలు అని అంటే, లేకపోతే ఏం చేయమంటావు జీవన, ఆదిత్య ఆనంది ఇద్దరు తల్లిదండ్రులు కాబోతున్నారు, ఇక నాకు ఆది జీవితంలో స్థానం ఎక్కడుంటుంది అనగానే అలేఖ్య ఏదో ఒక్కసారి జరిగిపోయినందుకు ఆనంది ప్రెగ్నెంట్ అయింది, ఆనంది నీళ్లు పోసుకుంటే సరిపోదు కదా, తను బిడ్డని కనాలి, అప్పుడే కదా ఈ ఇంట్లో ఆనంది స్థిరపడిపోయేది, కానీ ఆ బిడ్డని మనం భూమి మీద పడనివ్వం అని చెప్పగానే, ఏంటి జీవన ఏమంటున్నావు నువ్వు అని అంటుంది. అవునా లేఖ్య, ఆనంది కడుపులో ఉన్న బిడ్డ ఈ భూమి మీద పడింది అంటే ఇక నీకు బావగారికి శాశ్వతంగా దూరం పెరిగినట్టే అని అంటూ ఉంటే, మరి ఎలా జీవన అని అంటుంది. అదే మనం ఏదో ఒకటి చేసి ఆనంది కడుపులో ఉన్న బిడ్డ పోయేలా చేయాలి, అప్పుడే ఈ నవ్వుతూ ఉన్న ఈ ఇల్లంతా కూడా ఏడుస్తూ ఉంటుంది, వారసుల్ని ఇస్తుంది అనుకున్న పెద్ద కోడలు ఇలా అర్ధాంతరంగా బిడ్డ పోవడంతో అత్తయ్య మావయ్య దృష్టిలో కూడా ఆనంది నష్టజాతకురాల్లా ఉంటుంది. అప్పుడు నీకు ఆదిత్యకి రూట్ క్లియర్ అవుతుంది అని చెప్పగానే అలేఖ్య నువ్వు చెప్తూ ఉంటే బాగానే ఉంది జీవన, కానీ ఇది వర్కౌట్ అవుతుందా అని అంటే ఖచ్చితంగా అవుతుంది అలేఖ్య, ఇది నీ చేతుల్లోనే ఉంది, ఎలాగైనా ఆనంది తాగే పాలల్లోనో జ్యూస్లోనో నువ్వు ఈ విషాన్ని కలపాలి. ఈ విషం కలిపిన పాలు తాగితే ఆనందికి ఏమీ కాదు, ఆనంది కడుపులో ఉన్న బిడ్డ పోతుంది అని చెప్పగానే అలేఖ్య సంతోషపడుతుంది. జీవన ఎలాగైనా ఎంత కష్టపడైనా ఈ విషయాన్ని ఆనంది చేత తాగిస్తాను చూడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జీవన ఆనందికి బిడ్డ పుడితే నీకు కాదే నష్టం, నాకే పెద్ద నష్టం, ఈ ఇంటికి మొదట వారసుల్ని ఇవ్వాల్సింది నేను, ఆ ఆనంది కాదు. నిన్ను అడ్డు పెట్టుకొని ఆ ఆనంది కడుపులో ఉన్న బిడ్డని నా చేతికి మట్టెంటకుండా చంపేయబోతున్నాను అని అనుకుంటూ ఉంటుంది. ఇక అలేఖ్య ఎలాగైనా ఆనంది తాగే జ్యూస్లో ఆ విషాన్ని కలపాలి అని కిచెన్ దగ్గరే వెయిట్ చేస్తూ ఉంటుంది. కాసేపటి తర్వాత పార్వతమ్మ ఆనందికి జ్యూస్ కలుపుతూ ఉంటుంది. అది చూసిన అలేఖ్య ఖచ్చితంగా ఈ జ్యూసు ఆనందికే అయి ఉంటుంది, ఇప్పుడు మనం ఇందులో విషాన్ని కలపాలి అని అనుకొని పార్వతమ్మని అక్కడి నుంచి పంపించడం కోసం, పార్వతమ్మ నిన్ను మామయ్య గారు కాఫీ తీసుకురమ్మని చెప్పారు అనగానే, అలాగా అమ్మ తీసుకెళ్తాను అని శశికాంత్కి కాఫీ కలిపి తీసుకెళ్తుంది. పార్వతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అదే సరైన సమయం అని అలేఖ్య ఆనంది తాగే జ్యూస్లో విషాన్ని కలుపుతుంది. ఇక ఏమీ తెలియనట్టు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పార్వతమ్మ విషం కలిపిన జ్యూస్ని తీసుకొని ఆనందికి ఇవ్వడానికి వెళ్తుంది. ఇక ఇదేదీ తెలియని ఆనంది ఆ జ్యూస్ని తాగేస్తుంది. ఇదంతా చూస్తున్న జీవన అలేఖ్య నవ్వుకుంటూ ఉంటారు. అలేఖ్య, ఇంకో 10 నిమిషాల్లో ఆనందికి కడుపు నొప్పి స్టార్ట్ అవుతుంది. తర్వాత ఇంకో పావు గంటలో ఆనంది కడుపులో ఉన్న బిడ్డ కూడా పోతుంది అని నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళు చెప్పినట్టుగానే జ్యూస్ తాగిన 10 నిమిషాలకి ఆనందికి చాలా తీవ్రమైన కడుపు నొప్పి స్టార్ట్ అవుతుంది. దాంతో అక్కడే కింద పడి గిలగిల కొట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇదంతా చూసిన జీవన ఏమీ తెలియనట్లు నాటకమాడుతూ, ఆనంది ఏమైంది ఆనంది అని అంటూ, బావగారు అత్తయ్య మామయ్య అందరూ రండి, ఆనంది కింద పడిపోయింది అని చెప్పగానే అందరూ కంగారుగా అక్కడికి వస్తారు. ఆనంది ఏమైంది ఆనంది అని ఆదిత్య కంగారు పడుతూ ఉంటే ఇక సునంద, రే ఆది నాకెందుకో భయంగా ఉందిరా, ఆనంది అసలే ఒట్టి మనిషి కాదు, తనని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పగానే ఇక ఆదిత్య, సునంద, శశికాంత్ అందరూ కూడా ఆనందిని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక ఆనందికి ఐసీయూలో డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే ఇక బయట అందరూ కంగారు పడుతూ ఉంటారు. డాక్టర్ ఆనందికి ట్రీట్మెంట్ చేసిన తర్వాత బయటికి వస్తుంది. ఇక సునంద, డాక్టర్ ఇప్పుడు ఆనందికి ఏమైంది, ఏం జరిగిందో అర్థం కావట్లేదు, ఉన్నట్టుండి ఆనంది కడుపు నొప్పి అని బాధపడుతుంది, వెంటనే ఇక్కడికి తీసుకొచ్చాం డాక్టర్, ఏమైంది అనగానే, అయినా ఏంటండి మీరు, నేను తనని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను కదా, అయినా తను తాగే జ్యూస్లో ఎవరో విషం కలిపారు, దాని ప్రభావమే మీ కోడలికి ఇలా కడుపు నొప్పి వచ్చింది అని చెప్పగానే ఇక సునంద, శశికాంత్ ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక ఆదిత్య, ఏంటి డాక్టర్ ఏమంటున్నారు మీరు, ఆనంది తాగే జ్యూస్లో విషం కలపడం ఏంటి, తనని చంపాల్సిన అవసరం మా ఇంట్లో ఎవరికుంది అని ఆదిత్య అంటూ ఉంటే, చూడండి ఆదిత్య గారు, జ్యూస్లో విషం కలిపింది ఆనంది గారిని చంపడానికి కాదు, ఆవిడ కడుపులో ఉన్న బిడ్డని చంపడం కోసమే ఆ విషం కలిపారు అనగానే ఏంటి ఏం జరుగుతుంది అని సునంద కంగారు పడుతూ ఉంటుంది. ఇక డాక్టర్, మీరు సరైన సమయానికి తనని హాస్పిటల్కి తీసుకొచ్చారు కాబట్టి తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉన్నారు, లేకపోతే పరిస్థితి చేదాటిపోయేది అని డాక్టర్ చెప్పగానే ఇక సునంద, ఆదిత్య అందరూ కూడా ఒక్కసారిగా రిలాక్స్ అవుతారు. డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆదిత్య, ఏంటమ్మా అసలు మన ఇంట్లో ఏం జరుగుతుంది, ఆనంది తాగే జ్యూస్లో విషం కలపడం ఏంటి అని అంటూ ఉంటే ఇక సునంద మనసులో ఆలోచిస్తూ ఉంటుంది, ఇదంతా ఆ అలేఖ్య పనే అని నాకు అర్థమైంది, కానీ దాన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి, అప్పుడే దాన్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేయొచ్చు. అలేఖ్య బుద్ధి ఇలాంటిదని తెలిస్తే ఆదిత్య కూడా అలేఖ్యని అసహించుకుంటాడు. ఎస్, వెంటనే ఇంటికి వెళ్ళి ఇంట్లో ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ని చెక్ చేయాలి అని సునంద అయితే పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తుంది. ఇక ఇంటికి రాగానే హాల్లో ఉన్న సీసీ కెమెరాని మొత్తం ఫుటేజ్ తీసి చెక్ చేస్తూ ఉంటుంది. అలా చెక్ చేస్తూ ఉండగా కిచెన్లోకి అలేఖ్య వెళ్ళి తన చేతిలో ఉన్న ఆ విషాన్ని జ్యూస్లో కలపడం చూస్తుంది. అది చూసి సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎస్, నా అనుమానమే నిజమైంది, అలేఖ్యే ఇదంతా చేసింది. ఆదిత్య ఆనంది సంతోషంగా ఉండకూడదు అని ఆనందిని ఆదిత్య జీవితంలో నుండి పంపించేయాలని ఆనంది కడుపులో ఉన్న బిడ్డని చంపాలనుకుంది. ఇప్పుడు ఈ వీడియో ఆదికి చూపిస్తే అలేఖ్య గురించి వాడే చూసుకుంటాడు అని అనుకొని ఆది ఆది అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య, ఏంటమ్మా ఎందుకు పిలిచావు అని అంటే ఏం చేస్తున్నావురా అని అడుగుతుంది. నేను ఆనంది దగ్గరే ఉన్నానమ్మా, తన హెల్త్ ఏమీ బాగోలేదు కదా, అందుకే ఆనందిని ఇక నుండి నేనే జాగ్రత్తగా చూసుకోవాలి అనుకుంటున్నాను అనగానే ఇక సునంద, రే ఆది, ఆనందికి ఎవరు ఆ విషం కలిపిన జ్యూస్ ఇచ్చారో నాకు తెలిసిపోయిందిరా అనగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఏమంటున్నావు నువ్వు, జ్యూస్లో విషం కలిపింది ఎవరో తెలిసిందా, ఎవరమ్మా ఎవరు నా ఆనందిని చంపాలని చూశారు అని అంటూ ఉంటే నువ్వే చూర్రా ఎవరో అని అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య సీసీటీవీ ఫుటేజ్ని చూస్తూ ఉంటే అందులో అలేఖ్యే ఆనంది తాగే జ్యూస్లో విషం కలపడం చూస్తాడు. అది చూసి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఇది, అలేఖ్య ఆనంది కడుపులో ఉన్న బిడ్డని చంపాలని చూడడం ఏంటి అని అంటే, ఇంకా నీకు అర్థం కావలేదారా, అది అలేఖ్యకి గతం మర్చిపోయినట్లు నటిస్తుంది, తనకి గతం మొత్తం గుర్తొచ్చింది, నిన్ను ఎలాగైనా దక్కించుకోవాలని నిన్ను ఆనందిని విడదీయాలని నాటకమాడుతూ ఈ ఇంట్లోనే ఉంది. ఇన్నాళ్ళకి ఆనంది తల్లి కాబోతుంది అని తెలిసి ఆనంది కడుపులో ఉన్న బిడ్డని చంపాలని చూసింది. అలేఖ్య కోసం ఇలాంటి దానికోసమారా నువ్వు ఇంతలా బాధపడేది అని అంటూ ఉంటే ఆదిత్యకి అలేఖ్య పైన కోపం వస్తూ ఉంటుంది. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.